అసెంబ్లీలో హోం మంత్రి అనిత మాట్లాడుతున్నారు చూద్దాం యువగలం పాదయాత్రలో లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తా ఉంటే కనీసం స్టూల్ కూడా పర్మిషన్ ఇవ్వలే అంటే వీళ్ళు తాలూకా దౌర్జన్యాలు ఏ రకంగా ఉన్నాయి ఎవరిని వదిలేశారు అధ్యక్ష మీడియా వదిలేశారా లేదా జడ్జెస్ వదిలేశారా పారిశ్రామికవేత్తని వదిలేశారా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వదిలేశారా సామాన్య ప్రజలను వదిలేశారా గంటలకి మన గౌరవ ముఖ్యమంత్రి గారు శాంతి భద్రతల మీద వైట్ పేపర్ రిలీజ్ చేస్తున్నారు అంచేది వారు అన్ని చెప్తారు మీరు క్లుప్తంగా గుర్తు చేస్తున్నారు అధ్యక్ష ఎందుకంటే ఈ గుర్తు విషయం ఏంటంటే వీళ్ళు మా నోటికి మరుపు ఎక్కువ ఉంది అధ్యక్ష మాట్లాడితే ఏ రోజు ఆ రోజే మాట్లాడుతుంటారు జగన్మోహన్ రెడ్డి అందుకే ఈ నెల రోజులు ఏం జరిగింది అనేది ఆలోచించుకుంటున్నాడు కానీ ఏం జరుగుతుందని ఊహించేసుకుంటున్నాడు తప్పించి ఐదు సంవత్సరాలు ఏం జరిగింది అన్నది మర్చిపోయినట్టున్నాడు చిప్పులోంచి పోయింది ఒకటి అధ్యక్ష ఈ రోజు నేను ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష ఇన్ని చెప్పి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను అధ్యక్ష ఎక్కువ టైం కూడా తీసుకోండి నేను ఇటువంటి భయానక వాతావరణం సృష్టించి ఐదు సంవత్సరాలు ఇంట్లోంచి బయటికి రాకుండా రావడానికి కూడా భయపడి ప్రజల్ని భయబాంతులు చేసి వాళ్ళ భూముల్ని లాక్కొని ఓవరాల్ గా చెప్పాలంటే నవ్వును కూడా మర్చిపోయేటట్టుగా చేసే ఐదు సంవత్సరాలు ఈ రోజు ఈ నలభై ఐదు రోజుల్లో ఏదో ఉపద్రవం వచ్చేస్తుంది రాష్ట్రపతి పాలన పెట్టేయండి అని చెప్పి తప్పుడు సమాచారాన్ని గవర్నర్ గారికి అదే విధంగా ప్రధానమంత్రి గారికి రాష్ట్రపతి గారికి ఇవ్వడానికి తప్పుడు సమాచారంతో జంత్ర మంత్రి దగ్గర ధర్నా చేసేయంటే ఒకసారి మెయిన్ నేను ఇక్కడ డిమాండ్ చేస్తున్నాను అధ్యక్ష ఇందాక పయోల్ కేశవ్ గారు కూడా రిక్వెస్ట్ చేశారు నేను రెడీగా ఉన్నా హోంమంత్రి రెడీగా ఉన్నా చర్చించడానికి మీరు రండి అని నేను ఇన్వైట్ చేస్తున్నా మళ్ళీ పులివేంద్ర ఎమ్మెల్యే గారిని రెండు ఒకసారి మీరు ఎమ్మెల్యే కదా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కదా ముప్పై ఆరు హత్యలు అని చెప్పి చెప్పారు కదా ఒక హోంశాఖ మంత్రిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా మిమ్మల్ని రెండు ఒకసారి చర్చించుకుందా ముప్పై ఆరు మంది పేర్లు ఎవరైతే ఇవ్వండి ఆ పేర్లు డీటెయిల్స్ ఇవ్వండి ఆ డీటెయిల్స్ ఇస్తే నేను మా డిపార్ట్మెంట్ వాళ్ళకి పంపించుకొని వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం ఫర్దర్ గా జరగకుండా చూసుకునే కార్యాచరణ చేస్తాం అలాగే తప్పుడు మనం దానికి తేల్తే మేము ఏ చర్యలు తీసుకున్నా కూడా మీరు కూడా యాక్సెప్ట్ చేయాలి దానికి యాక్సెప్ట్ చేసే ఉద్దేశం ఉంటే డెఫినెట్ గా మీరు మాకు చెప్పండి అంటే ఇది రాష్ట్ర ప్రతిష్టం దెబ్బతినడానికి ఏదో రకంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్డీఏ కూటమి మీద పవన్ కళ్యాణ్ గారి మీద లోకేష్ గారి మీద బురద చల్లడానికి మాట్లాడితే లోకేష్ బాబు గారి చేతిలో రెడ్ బుక్ ఉంది రెడ్ బుక్ ఉంది రెడ్ బుక్ ఉంది అంటారు అరే రెడ్ బుక్ గురించి నీ కార్యకర్తలే పట్టించుకోవట్లేదు నీకు మాత్రం నిద్ర రావట్లేనట్టుంది రెడ్ బుక్ గురించి ఆలోచించుకుంటా ఉంటే విషయం ఏంటంటే రెడ్ బుక్ అనేది అవినీతి చేసిన వాళ్ళు తప్పుడు పనులు చేసిన వాళ్ళ గురించి ఈరోజు నాకు అర్థం దయచేసి ఒకటే ఇటువంటి చవకబారు ఆరోపణలు గవర్నమెంట్ మీద చేసి చవకబారు ప్రశ్నలు వేసి రాష్ట్ర ప్రతిష్ట దెబ్బతీయకుండా ఉండే పరిస్థితి పులివెందుల ఎమ్మెల్యేకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను సుదీర్ఘంగా సాగింది మధ్యాహ్నం పన్నెండు గంటలకి మన సీఎం గారు శాంతి భద్రతపై శ్వేతపత్రాన్ని రిలీజ్ చేస్తున్నారు ఆ కారణంగా జీరో అవర్ క్యాన్సిల్ చేయడం జరిగింది బిజినెస్ ఎక్కువ ఉండడం వల్ల ఇక ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈ సమావేశాన్ని టీ బ్రేక్ కోసం అరగంట వాయిదా వేస్తున్నాను